హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో పదే 10 నిమిషాల్లో ఒక కప్పు గోధుమ పిండితో ఎంతో టేస్టీగా, హెల్తీగా, క్రిస్పీగా దోశను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఈ దోశ చాలా రుచిగా ఉంటుందండి. లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేద్దామా? Welcome to Dhana Arts and Food. ముందుగా దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్లో 1 కప్పు బెల్లాన్ని వాటర్ వేసుకొని బెల్లం అంతా ఇలా కరగపెట్టుకోవాలి. ఈ విధంగా కరిగిన తర్వాత దీంట్లో 2 కప్పుల గోధుమ పిండిని వేసుకుంటున్నాను. 1 కప్పు బెల్లానికి 2 కప్పుల గోధుమ పిండి సరిపోతుందండి. దీంట్లో టేస్ట్ కోసం కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకుంటున్నాను. సాల్ట్ అనేది యాడ్ చేసుకుంటూనే టేస్ట్ బాగుంటుందండి. దీన్ని విస్కర్తో ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. దీంట్లో ఇంకొంచెం వాటర్ పడతాయండి. వాటర్ అనేది మనం ఈ దోశల పిండి ఎలా అయితే ఉంటుందో ఆ విధంగా కలుపుకునే వరకు వాటర్ని వేసుకుంటూ కలుపుకోవాలి. ఉండలు లేకుండా ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక 10 నిమిషాల తర్వాత దోశను వేసుకుంటే దోశలు అనేవి బాగా వస్తాయండి. స్టవ్ వెలిగించి దోశ ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆనియన్తో ఇలా రుద్దుకోవడం వల్ల దోశ అనేది అంటుకోకుండా వస్తుంది. తర్వాత మనం దోశను వేసుకుందాం. దోశ అనేది ఒకేసారి స్పీడ్గా రుద్దకుండా ఇలా నిదానంగా కొంచెం మందంగానే వేసుకోవాలండి. ఈ దోశని లో ఫ్లేమ్లోనే కాల్చుకోవాలి. ఎందుకంటే మనం దీంట్లో బెల్లం వేసాం కాబట్టి తొందరగా మాడిపోతుంది. కాబట్టి లో ఫ్లేమ్లో కాల్చుకోవాలి. ఈ విధంగా కాలిన తర్వాత మరోవైపుకి టర్న్ చేసుకోవాలి. టర్న్ చేసుకొని మరోవైపు కూడా బ్రౌన్గా ఇలా కాల్చుకోవాలి. ఈ విధంగా కాలిన తర్వాత మనం ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. ఎప్పుడైనా మార్నింగ్ టైంలో మనకి టైం లేనప్పుడు ఈ విధంగా దోశలు కనుక చేసి పెట్టారంటే పిల్లలు ఒక్కటికి 2 తింటారండి. అంత టేస్టీగా ఉంటాయి. హెల్త్కి కూడా చాలా మంచిది. చాలా రుచిగా ఉండే ఈ దోశలు 10 నిమిషాల్లో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thanks for watching.